హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. Baby కార్న్తో ఒక స్పెషల్ స్నాక్ ఒకటి చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఈ రెసిపీ చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు, అలాగే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకి స్నాక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారు కదా, ఇలా క్రిస్పీగా ఉండే కుర్కురే షేప్లో వస్తుంది అన్నమాట. చాలా పర్ఫెక్ట్గా, చాలా టేస్టీగా, పిల్లలకి ఎంతో నచ్చేలా, పెద్దవాళ్ళకు కూడా నచ్చేలా ఇలా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారుగా ఎలా ఉన్నాయో క్రిస్పీగా. వీటిని సాస్తో కానీ లేదంటే మైనీస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే వట్టిగా అయినా తినేసేయచ్చు అనమాట. దీనికోసం నేను 100 గ్రామ్స్ బేబీ కార్న్ తీసుకున్నాను. ఇవి మనకి మార్కెట్లో ఈజీగానే దొరుకుతుందండి. ఇవి తెచ్చుకొని మనం ఇలా కట్ చేసుకోవాలి. మంచిగా నీళ్ళల్లో వాష్ చేసుకోవాలండి. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత వాటిని చీలికల్లాగా బారుగా కట్ చేసుకోవాలి. రౌండ్ షేప్లో కాదు, బారుగా కట్ చేసుకోవాలన్నమాట. సన్నగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్కటి వచ్చి 4 పీసెస్గా తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే 4 పీసెస్గా కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారుగా, ఈ విధంగా అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. బేబీ కార్న్ మరి అంత పెద్దగా కనిపించట్లేదండి, మీరు కార్న్ కనిపించేలా అయినా సరే తీసుకోవచ్చు. చూసారుగా, ఈ విధంగా మొత్తం అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుని తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దానిలోకి 3 నుంచి 4 స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, 3 నుంచి 4 స్పూన్ల వరకు మైదా తీసుకోవాలి. మీరు మైదాకు బదులు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. దీనిలోకి మిరియాల పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా 1 స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా రుచికి సరిపడా 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. కారం 1 స్పూన్ అంతా, అలాగే కొద్దిగా పసుపు కూడా హాఫ్ స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇవన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదండి వాటర్. విస్కర్ సహాయంతో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ జారుడుగా అవ్వకూడదు, అలా అని మంచిగా గట్టిగా కూడా ఉండకుండా మనకి బైండింగ్ కింద కార్న్కి వేసుకోవాలన్నమాట. కొంచెం టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మొత్తం ఇలా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఈ బేబీ కార్న్ని మొత్తం మిక్స్ అయ్యేలాగా వాటికి బైండింగ్ లాగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. వాటికి మసాలా అంతా అబ్జర్వ్ చేసేలాగా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా 5 మినిట్స్ వదిలేస్తే మసాలా అంతా వాటికి అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. బ్రెడ్ క్రమ్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మనం బైండింగ్లా వేసిన వాటికి బ్రెడ్ క్రమ్స్ టచ్ అయ్యేలాగా మొత్తం అంతా బైండింగ్లా వేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. చూసారుగా ఎంత చూడటానికి పచ్చిగా ఉన్నప్పుడే ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఫ్రై చేస్తే ఇంకా ఎమ్మీగా ఉంటాయి. అలాగే ఎంతో క్రిస్పీగా పిల్లలకి పెద్దవాళ్ళకైనా సరే చాలా నచ్చేలా ఉంటాయన్నమాట. వీటిని ఇలా ఫ్రై చేసేసుకుందాం. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారు కదా, ఎంతో క్రిస్పీగా ఉండే బేబీ కార్న్ రెసిపీ మనకి రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో క్రంచీగా ఇంకా లోపల చాలా సాఫ్ట్గా పిల్లలకి చాలా నచ్చుతుందనమాట. మైనీస్తో కానీ టమాటా సాస్తో కానీ మనం సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching.